హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే, మన గార్డెన్లో ఉన్న క్యారెట్ బీట్రూట్కి అయితే ఒక ఫెర్టిలైజర్ ఇచ్చేస్తున్నాము. ఇప్పటి వరకు మనము ద్రవ రూపంలో మాత్రమే ఇచ్చామండి, ఇప్పుడు ఘన రూపంలో ఇస్తున్నాం అనమాట. ఈ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల క్యారెట్ అనగా బీట్రూట్ అనగా స్ట్రాంగ్గా వస్తాయండి. దుంప అనేది చాలా బాగా ఊరుతుంది. ఇవన్నీ కూడా మనకి చిక్కుడుకాయలండి. మీరు ఇంతకుముందు చూశారు కదా, మనము ఈ చిక్కుడుకాయలను అయితే విత్తనాల కోసం అట్లా వదిలేసామండి. మనకి పాదు రూపంలో పాకే చిక్కుడుకాయలు విత్తనాలు దొరుకుతున్నాయి, కానీ చెట్టు రూపంలో ఉన్న చిక్కుడుకాయల విత్తనాలు అయితే దొరకటం లేదు. అందువల్ల వీటిని విత్తనాల కోసం అయితే వదిలేసామన్నమాట. ఇవి మనకి టమాటాలండి. టమాటాలు మనము రోజు హార్వెస్ట్ చేస్తున్నాము, కానీ మీకు ఎక్కువగా ఉండే అంటే టమాటాలు ఒకేసారి ఇన్ని వస్తాయి అనేసి అయితే నేను హార్వెస్ట్ చేసి చూపించలేకపోతున్నాను. ఎందుకు అనేసి అయితే మీకు తెలియాలి కదా. మనకి చెప్పాను కదండి, గార్డెన్లో ఉడతలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఎంత ఎక్కువగా ఉన్నాయి అనేసి అంటే కొంచెం పలక బారినా సరే ఏవైతే ఉంటాయో ఈ టమాటాలు అవనివ్వండి, ఈ వంకాయలు అవనివ్వండి, అన్నీ కొరుక్కొని తినేస్తున్నాయి అన్నమాట. కొన్ని పూర్తిగా తినేసి ఒక పండు తినేసి మిగతా పళ్ళు వదిలేస్తాయంటే అన్నీ కూడా సగం సగం తినేస్తున్నాయి. అందువల్ల మీకైతే హార్వెస్ట్ వీడియోస్ అనేవి అయితే నేను చూపించలేకపోతున్నానండి. అందువల్ల నేను టమాటాలకి చిన్న కలర్ వస్తే మాత్రం అవన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు అయితే నేను టమాటాలను అయితే తెంపేస్తున్నాను, లేదంటే ఉడతలు అయితే తినేస్తున్నాయండి. అందువల్ల అయితే టమాటాల హార్వెస్ట్ని అయితే మీకు చూపించలేకపోతున్నాను. కానీ టమాటాలు మాత్రం చాలా బాగా వస్తున్నాయండి, చాలా ఎక్కువగా వస్తున్నాయి, పెద్ద సైజులో వస్తున్నాయండి. ఇవన్నీ రావడానికి మనము ఇచ్చే పోషకాలు అండ్ ఇప్పుడు మనం క్యారెట్కి ఏదైతే పశువుల ఎరువు అండ్ బోన్ మీలు కలిపేసి మన క్యారెట్కి ఇప్పుడు ఇస్తున్నామో సేమ్ అదే విధంగా మనకి కరెక్ట్గా పిందె రూపంలో ఉన్నప్పుడే ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఏదైతే ఫెర్టిలైజర్ ఉందో ఆ ఫెర్టిలైజర్ని మనము మొక్కల మొదట్లో కనుక వేసాము అనేసి అంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు ఎలా అయితే మనం హార్వెస్ట్ చేసుకుంటున్నామో సేమ్ అదేవిధంగా క్యారెట్ బీట్రూట్ అన్నీ కూడా మనము హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ హండ్రెడ్ రూపీస్ ట్రబ్లో నేను మూడే మూడు టమాటాల మొక్కలు పెట్టానని చెప్పాను కదండి. ఆ రోజు నుంచి అయితే చాలా విపరీతంగా కాపు అనేది కాస్తుందన్నమాట. ఇలాగా కొంచెం కలర్ వచ్చేటప్పుడు మాత్రమే నేనైతే హార్వెస్ట్ చేసేస్తానండి. అందువల్ల మీకు హార్వెస్ట్ వీడియోస్ అనేవి చూపించలేకపోతున్నాను. ఇప్పుడు మన గార్డెన్లో ఉన్న ఏవైతే కా క్యారెట్ ఉన్నాయో బీట్రూట్ ఉన్నాయో ఆ మొక్కలన్నీ మీకు నేను చూపిస్తాను చూడండి. క్యారెట్ అయితే పైకి అయితే ఇంకా దుంపలు అనేవి ఊరినట్టు పైకి కనిపించలేదు, లోపల మరి ఊరుతున్నాయో లేవో నాకైతే తెలీదు. ఆ బీట్రూట్ మాత్రం ఊరుతున్నాయండి, బయటకే కనిపించేస్తున్నాయి. ఇలాంటప్పుడు మనము ఈ ఏదైతే ఈ ఇప్పుడు తయారు చేసుకున్న ఫెర్టిలైజర్ ఉందో ఈ ఫెర్టిలైజర్ని ఫెర్టిలైజర్ అనొచ్చు లేదా కంపోస్ట్ అనొచ్చు, ఏదైనా అనుకోవచ్చండి. ఇప్పుడు ఈ తయారు చేసిన ఫెర్టిలైజర్ని మనం మొక్కల మొదట్లో వేసాము అనేసి అంటే రిజల్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. నేనైతే ఆ రిజల్ట్ని నేను తీసుకుంటున్నాను కాబట్టి మీకు నేను చెప్తున్నాను అనమాట. ఈ ఆ ట్రబ్బులన్నీ కూడా కొంచెం దూరంగా ఉన్నాయి, కెమెరా అనేది దగ్గరికి వెళ్ళటం లేదు. ఈ ఇక్కడున్న ఏదైతే బీట్రూట్ ఉన్నాయో ఈ బీట్రూట్కి దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. దుంపలు అనేవి ఊరుతున్నాయి అన్నమాట, స్టార్ట్ అయ్యేవి, దుంప అనేది స్టార్ట్ అయ్యింది. అని పిందె రూపంలో ఉన్నది అనేసి అంటారు చూసారా, అలాగా దుంప అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు గనక ఇప్పుడు మనము పశువుల ఎరువులో కొన్ బోన్ మీల్ అనేది కలిపేసి మనము మొక్కల మొదట్లో వేసాము అనేసి అంటే ఏదైతే బోన్ మీల్లో ఉన్నాయో పోషకాలు, ఆ పోషకాలన్నీ కూడా మన మొక్క అనేది తీసుకొని రిజల్ట్ అనేది మనకి ఇస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఫెర్టిలైజర్ ఇస్తున్నాం కదా, ఇది ఇచ్చిన వారం రోజుల తర్వాత నుంచి కూడా మనం లిక్విడ్ ఫామ్లో కనుక ఫెర్టిలైజర్స్ కనుక ఇచ్చాము అనేసి అంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఏదైతే ఫెర్టిలైజర్ తయారు చేసుకోవాలో అనేది అయితే ఇప్పుడు చూద్దాము. ఇది ఒక వంతు నేను కిచెన్ కంపోస్ట్ తీసుకున్నాను, ఒక వంతు పశువుల ఎరువు అయితే తీసుకున్నానండి. పశువుల ఎరువు అనేది బాగా మాగిపోయిన పశువుల ఎరువు అనమాట, బాగా నల్లగా ఉంటుంది, అలాంటి పశువుల ఎరువుని తీసుకున్నాను. ఇదైతే కిచెన్ కంపోస్ట్ అనమాట. ఇంతకుముందు కిచెన్ కంపోస్ట్ ఎలా చేసుకోవాలో చూపించాను కదా, ఆ కిచెన్ కంపోస్ట్ని నేను ఎండబెట్టి పైన అందులో ఉన్న చెత్త చెదారం అంతా వేరేసి బాగా జల్లించాను అనమాట. ఆ జల్లించిన పశువుల ఎరువుని తీసుకున్నాను ఒక వంతు, ఒక వంతు ఏదైతే కిచెన్ కంపోస్ట్ ఉంటుందో ఒక వంతు కిచెన్ కంపోస్ట్ తీసుకున్నాను అనమాట. దీంట్లోని ఒక గు రెండు గుప్పెళ్ళు అంటూ ఉంటుందన్నమాట. ఎర్ర మన్ను ఉంటుందండి, ఎర్రమన్ను ఎర్రమన్నునైతే తీసుకుంటున్నాను అనమాట. ఈ ఎర్రమన్ను మొక్కలు మొదట్లో వేయడం అనేది రిజల్ట్ చాలా బాగుంటుంది. దానివల్ల బెనిఫిట్స్ ఏటో నాకు తెలియదు కానీ ఎర్రమన్ను వేస్తే మాత్రము ఆ పువ్వులు కూడా పెద్ద సైజులో వస్తాయి. తర్వాత ఈ మొక్కలు మొదట్లో కూడా వేసుకోవచ్చండి, రిజల్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే లేదు. నాకు దొరికింది కాబట్టి నేను వేస్తున్నాను. లేదు అంటే ఒక వంతు పశువుల ఎరువు, ఒక వంతు కిచెన్ కంపోస్ట్ తీసుకోండి. రెండు సమాన భాగాలుగా తీసుకొని ఇది బోన్ మీల్ అండి. బోన్ మీల్ని మనకి చెయ్యికి తగిలినంత గుప్పెడైతే తీసుకోండి. మనము ఒక గుప్పెడు వేయటం లేదు, రెండు గుప్పెళ్ళంత వేస్తున్నాము. ఎందుకంటే మన దగ్గర క్యారెట్ అవనివ్వండి, బీట్రూట్ అవనివ్వండి, కొంచెం ఎక్కువ మోతాదులో ఉన్నాయి కాబట్టి నేనైతే రెండు గుప్పెళ్ళంత తీసుకుంటున్నాను. మీకు మొక్కలు బట్టి బోన్ మీల్ అనేది తీసుకోండి. మీ దగ్గర తక్కువ ఒక ట్రబ్బు రెండు ట్రబ్బులు ఉంటే ఒక గుప్పెడైతే సరిపోతుంది. లేదా అంతకు మించి ఎక్కువగానే మొక్కలు ఉంటే రెండు గుప్పెళ్ళు అంత తీసుకోండి. తీసుకొని ఈ బోన్ మీల్ని ఏదైతే పశువుల ఎరువు, కిచెన్ కంపోస్ట్ ఉందో ఈ రెండింటిలో కూడా బాగా కలిసిపోయేటట్టుగా కూడా మనమైతే కలిపేసుకోవాలి. ఇలా కలిసి కలిపేసుకున్న తరువాత దీన్ని మొక్కల మొదట్లో వేసేసుకోవడమేనండి. దీనివల్ల రిజల్ట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట. మీరు ఇప్పుడు టమాటాలు చూసారు కదా, సేమ్ అదే విధంగా రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత అవి ఎంత పెద్ద సైజులో ఊరాయి అనేది కూడా నేను మీకు నేను చూపిస్తానన్నమాట. మనకి టమాటాల కింద నల్లటి మచ్చలు వచ్చేస్తాయి, మీకు మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఆ నల్లటి మచ్చలు రావడానికి కారణం కాల్షియం లోపం వల్ల ఆ నల్లటి మచ్చలు అనేవి వచ్చేస్తాయండి. అలాంటి నల్లటి మచ్చలు పోవడానికి ఈ బోన్ మీల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకు అంటే దీంట్లోని కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ బోన్ మీల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మనం కలిపేసుకున్న మిశ్రమాన్ని మొక్కల మొదట్లో వేసేసుకోవడమేనండి. ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కల మొదట్లో వేసేసుకోవడమే. ఈ బోన్ మీల్ వేయడం వల్ల మనకి దుంప అనేది ఒక్కొక్కసారి కుళ్ళిపోతూ ఉంటుంది. అలా కుళ్ళిపోకుండా ఉండడానికి ఈ బోన్ మీల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది ఈ ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఏదైతే మిశ్రమం ఉందో ఆ మిశ్రమాన్ని కూరగాయ మొక్కలకే కాకుండా పువ్వులకు కూడా వేసుకోవచ్చండి. దీనివల్ల పెద్ద సైజులో పువ్వులు కూడా పూస్తాయన్నమాట. మొక్క ఆరోగ్యంగా ఉండడానికి ఇప్పుడు తయారు చేసుకున్న ఫెర్టిలైజర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ అంటే మట్టిలో లోపించే మెగ్నీషియం, జింకు వంటివి లోపిస్తూ ఉంటాయి కదా, అలాంటివి లోపించినప్పుడు మనకి తెలియదు అనమాట. ఎక్కడ మెగ్నీషియం లోపిస్తుంది, ఎక్కడ జింక్ లోపిస్తుంది అనేది తెలియదు కదా. అలాంటప్పుడు ఈ మిశ్రమాన్ని మనం వేసుకున్నాము అనేసి అంటే మనం కోల్పోయిన సూక్ష్మ పోషకాలను ఈ మిశ్రమం అనేది మొక్కలకి అందిస్తూ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటి అనేసి అంటే మనము కంపోస్ట్ చేసుకుంటాం కదా, ఆ కంపోస్ట్ చేసుకున్నప్పుడు కూడా ఒక గుప్పెడంతా ఈ బోన్ మీల్ని మొక్క ఏదైతే కంపోస్ట్ చేసుకున్నా ఆ కంపోస్ట్లో వేసేసాము అనేసి అంటే మనకి కంపోస్ట్ తయారయ్యేటప్పటికి ఏదైతే ఈ బోన్ మీల్లో ఉండే పోషకాలు ఉంటాయి, ఈ పోషకాలన్నీ కూడా కంపోస్ట్ అనేది తీసుకొని మనకి అత్యంత సారవంతమైన కంపోస్ట్ అనేది బయటికి వస్తుందన్నమాట. అలా అయినా వేసుకోవచ్చు, లేదు అనేసి అంటే ఇలాగా మొక్కల మొదట్లో అయినా సరే వేసుకోవచ్చండి. ఇలాగ మనకి ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కల్లో కూడా వేసేసుకోవచ్చు. ఈ బోన్ మీల్ని ఎలా తయారు చేస్తారు అనేసి అంటే జంతువులు ఎముకలు ఉంటాయి కదండి, ఆ జంతువుల ఎముకల్ని ఉడకబెడతారనమాట. ఉడకబెట్టి బాగా ఎండబెడతారు. ఎండబెట్టి పౌడర్ చేస్తారు. పౌడర్ చేసి మనకైతే అందిస్తూ ఉంటారనమాట.
మనకి నెలకి ఒక రెండు సార్లు అంటే పదిహేను రోజులకు ఒకసారి మన మొక్కల మొదట్లో వేసుకుంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటాలకి కరెక్ట్గా పిండి దశలో ఉన్నప్పుడు వేసామనుకోండి, మరి వేయనవసరం లేదనమాట. అలాగా వేసుకోవచ్చు. మన పువ్వుల మొక్కలకి గట్టా ఉన్నాయనేసి అంటే నెలకి రెండు సార్లు అయితే వేయాలన్నమాట. ఇప్పుడు మనకి క్యారెట్ ఉంది, ఇప్పుడు వేసాము, తర్వాత మరి వేయనవసరం లేదు. ఎందుకంటే ఈ క్యారెట్ మన చేతికి అందిపోయిన తర్వాత ఎలాగా బయటికి తీసేస్తాం కాబట్టి మళ్ళీ వేరే మొక్కలు వేసుకుంటాం. అప్పుడు మళ్ళీ బోన్ మీల్ అనేది వాడుకోవాలి. కూరగాయ మొక్కల్లో ఈ విధంగా వాడుకోవచ్చు, కానీ పువ్వుల మొక్కల్లో ఆ విధంగా ఉండదు కదా. మనము పదిహేను రోజులకు ఒకసారి పువ్వుల మొక్కలకి ఏ మొక్కలకైనా సరే ఈ బోన్ మీల్ అనేది ఇస్తే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. పెద్ద సైజులో ఫ్లవరింగ్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి వేసేసుకోవడమేనండి. నేను క్యారెట్, బీట్రూట్ హార్వెస్ట్ చేసి ఎంత పెద్ద సైజులో వస్తుందో కూడా నేను ఒక వీడియో అనేది తీసి మీకైతే నేను చూపిస్తాను. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.